పేదల్ని ఓట్లుగా చూస్తావు తప్పితే పేదల్ని మనుషులుగా చూడవు కాబట్టి ఏ రోజు నీకు ఆలోచనే కలగలేదు ఆలోచన ఆలోచనని చెప్తున్నాను రెండు లక్షల యాభై వేల మంది వాలంటీర్ల వ్యవస్థ ద్వారా అరవై ఆరు లక్షల మంది పెన్షన్దారులకు ఇంటింటికి వెళ్ళి పెన్షన్ ఇచ్చేటువంటి కార్యక్రమం మూడు రోజుల పాటు జరుగుతుంటే ఆ వాలంటీర్ల వ్యవస్థను ఆపేయండి నిర్వీర్యం చేయండి అని చెప్పి కాలుకి బలపం కట్టుకుని అట్లాగే నీ తాబేదారులకి నీ ఏజెంట్లకి నీ వంది మాగదులకి బలపాలు కట్టి ఢిల్లీ నుంచి మండలంలోని సచివాలయం దాకా ఓకే తిప్పి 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 వాళ్ళ పెన్షనర్లకి ఇంటికి వెళ్లకుండా డబ్బులు ఆపింది ఎవరు మాట ఆపి ఇంటికి వెళ్ళకుండా ఆపి వాళ్ళ వెంటనే కేంద్ర ఎన్నికల సంఘం వాలంటీర్లను పక్కన పెట్టంగా పక్కన పెట్టంగా పక్కన పెట్టండి అనే ఉత్తర్వులు ఇవ్వంగానే సంబరాలు చేసుకున్నారు తుళ్ళింతలో కేరింతలో తెలుగుదేశం వాళ్ళందరూ ఇవాళేమో మామూలుగా అసలు తలుపు సందులో తోకబడిన కోతిలాగా తన్నుకుంటున్నారు కీస్ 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 అంట ఒక తన్నుకు చచ్చిపోవటమే మామూలుగా తలుపు సందులో కోతికి తోకబడితే ఏమంటుంది పరిస్థితి కెలుపుకోవటం ఎందుకు తలుపుని తలుపు సొంతలో తోకెడటం ఎందుకు ఈ ఏడవటం ఎందుకు ఎప్పుడైతే ప్రజల నుంచి తిరుగుబాటు వచ్చిందో ఈ తోక ఇరుక్కుపోయినటువంటి కోతి తొంత అయిపోయింది చంద్రబాబు నాయుడు గారిది వీళ్ళందరిది ఇవాళ ఆయన చంద్రబాబు నాయుడు గారు మాట్లాడతాడు పెన్షన్ల పంపిణీ ఇవాళ పెన్షన్ల పంపిణీ చేయొద్దని ఎవరు చెప్పింది ఏ రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్న పెన్షన్లు పంపని చెప్పిందా చంద్రబాబు నాయుడు గారు నువ్వు కాదు నీ తల్ల జేజమ్మ దీకి వచ్చినా పెన్షన్లు ఆపడం ఎవడి వల్ల కాదు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో నీ వల్ల కానే కాదది